MASS TV news కి స్వాగతం. వేసవి కాలంలో ప్రజలకు దాహార్తిని తీర్చేందుకు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో చెరుకు రసం చలివేంద్రం ఏర్పాటు చేశామని ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మండపాక సుబ్బు వెల్లడించారు. మంగళవారం ఫౌండేషన్ కార్యాలయం వద్ద టీడీపీ రాష్ట్ర నాయకులు టీడీ జనార్దన్ జన్మదినాన్ని పురస్కరించుకుని చెరుకు రసం చలివేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం పేదలకు అన్నదానం చేపట్టారు. తొలుత జనార్దన్ జన్మదినం పురస్కరించుకొని భారీ కేకులు కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు, నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో చెరుకూరి సాయిరాం వర్మ, చుండ్రు వీర్రాజు చౌదరి సహకారంతో ప్రతి ఏడాది వేసవి కాలంలో చెరుకు రసం చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నామన్నారు. అలాగే ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత రెండేళ్లుగా పేదలకు ప్రతిరోజు అన్నదానం చేస్తున్నామని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ ప్రతినిధులు కలసాని సాయి లక్ష్మణ్, దానపోయిన లక్ష్మణ్, శేషగిరి వర్మ, శాస్త్రి నాగబాబు, వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాజకీయ చాణక్యులు మా అన్నగారు టీడీ జనార్దన్ గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాష్ట్రమంతటా వేడుకలు చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ ఆరు వందల తొంభై ఐదవ రోజు దానబోయిన సాయి లక్ష్మణ్, కాలసాని సాయి లక్ష్మణ్, అదేవిధముగా మండపాక నాగబాబు, వీరబాబు సోదరుడు ముమ్మిడివరం ఫౌండేషన్ అధ్యక్షులు అంగాని శేషగిరి వర్మ, అదేవిధంగా రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ మన శాస్త్రి గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. మరి ఈరోజు రాష్ట్రంలో ఏ కార్యకర్తకైనా, ఏ ఫౌండేషన్ సభ్యుడికైనా ఏ ఆపద వచ్చినా గత నాలుగు సంవత్సరాల్లో మరి అన్నా జనార్దన్ అన్న అని ఫోన్ చేస్తే మరి ఈరోజు మాకు అండగా ఉండి ఎంతో సేవ చేశారు మాకు జనార్దన్ గారు. మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, టీడీ జనార్దన్ గారు గారి నాయకత్వంలో మేమందరం పనిచేసి బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమిలో నారా చంద్రబాబు నాయుడు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా మరొక్కసారి మా అన్నగారు టీడీ జనార్దన్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మరి అదేవిధంగా ఈరోజు ఎండ తీవ్రతలు ఎక్కువగా ఉండడం వల్ల మరి రాష్ట్రమంతటా ఫౌండేషన్ ఆధ్వర్యంలో చెరుకూరి సాయిరాం వర్మ గారు, చుండ్రు వీర్రాజ్ చౌదరి గారు, శేషగిరి వర్మ, నాగబాబు, వీరబాబు, మరి ఫౌండేషన్ రాష్ట్ర కమిటీ సభ్యులందరితో ఈరోజు చెరుకు రసం చలివేంద్రం కూడా మరి రాష్ట్రంలో ప్రతి సంవత్సరం కూడా మేము ఏర్పాటు చేస్తుంటాం. మరొక్కసారి అన్నగారికి, జనార్దన్ గారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్, జై టీడీ జనార్దన్ సార్, జై హింద్.